నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం భక్త జనాబాయి. మనకు అందించిన వారు మా ఊరు విజయలక్ష్మి గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. భక్తికి ఆ దేవదేవుడి సాన్నిధ్యం పొందడానికి కులము, జాతి, మతము, పేద గొప్ప, స్త్రీ పురుష భేదాలు లేవని నిరూపించే సంఘటనలు భక్తుల కోసం ఆ భగవంతుడు తానే కదలి వచ్చిన కథనాలు చరిత్రలో ఎన్నో విన్నాం. భక్తి అంటే కర్తవ్యాన్ని మరిచి చరించడం కాదు, కర్తవ్య నిర్వహణతోనే భక్తి మార్గం ముడిపడి ఉందని నిరూపించింది పాండురంగ విఠలుడి పరమభక్తురాలైన జనాబాయి. విఠలుడు ఆమె గుడిసెకు వచ్చి, జనా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టవా అని అడిగి మరీ ఆమెతో కలిసి భుజించాడన్నది ఐతిహ్యం. జనాబాయి 13వ శతాబ్దానికి చెందిన భక్తురాలు. మహారాష్ట్రలోని పర్భణి జిల్లా గంగాఖేడ్లో దళిత కుటుంబంలో జన్మించింది. తల్లి చిన్నతనంలోనే మరణించింది. 7 ఏళ్ల వయసులో తండ్రితో కలిసి పండరీపురానికి వచ్చింది జనాబాయి. కొద్ది కాలానికే తండ్రిని కోల్పోయింది. అనాథగా మారిన ఆమెను ప్రఖ్యాత భక్త కవి నామ్దేవ్ కుటుంబం అక్కున చేర్చుకుంది. నామ్దేవ్ని ఆధ్యాత్మిక గురువుగా భావించి విఠలుణ్ణి హృదయంలో నిలుపుకుంది జనాబాయి. సరళమైన మరాఠీ భాషలో ఆమె 300కి పైగా భక్తి గీతాలు రచించినట్లు తెలుస్తుంది. గర స్వచ్ఛ కరీన్మి నామ్ తుజే గాయన్మి అన్న ఆభంగంలో జనాబాయి నిజమైన భక్తి సాధనంటే ఏమిటో, అది ఎలా చేయాలో చెప్పింది. మన కర్తవ్యాలను నిర్వహిస్తూనే భగవంతుడి అనుగ్రహాన్ని పొందవచ్చని చాటింది. పాండురంగడికి భోజనం పెట్టాలని తపించి తన స్థితికి బాధపడుతూ దూరంగా ఉండిపోయిన జనాబాయి దగ్గరికి ఆ పరమాత్మ తానే స్వయంగా వచ్చాడని చెప్తారు. జనాబాయి చేతి భోజనం తిని ఆమెతో ముచ్చట్లాడాడట విఠలుడు. తెలతెలవారుతుండగా తన మెడలోని నగలను అక్కడే వదిలి వెళ్ళిపోయాడట. దాంతో జనాబాయే దొంగతనం చేసి ఉంటుందని భావించి ఆమెను శిక్షించడానికి స్తంభానికి కట్టేశారు. అది చూసి విఠలుడు సహించలేకపోవడంతో అందరూ చూస్తుండగానే స్తంభం కరిగి నీరుగా మారిపోయిందన్నది మరో ఐతిహ్యం. అదొక్కటే కాదు, జనాబాయి చేతిలోని తిరగలి తీసుకుని తాను పిండి విసురుతూ ఆమెతో అభంగాలు పాడించుకుని మురిసిపోయేవాడట విఠలుడు. జనాబాయి ఇంటి పనులు చేస్తున్నా విఠలనామస్మరణ ఆగేది కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే విఠలుడి పట్ల ఆమెకున్న భక్తి ప్రపత్తుల్ని, వాత్సల్యాన్ని వెల్లడించే గాథలు ఎన్నో. వందల సంవత్సరాల తర్వాత కూడా ఆమె అభంగాలు, సంత్ జనాబాయిగా ఆమె పేరు చిరస్మరణీయంగా మిగిలిపోయాయి. జనాబాయి అభంగాలు కేవలం ఆధ్యాత్మిక కవితలు కాదు, లింగ కుల వివక్షల పట్ల తీవ్ర విమర్శలు, స్త్రీల హక్కుల కోసం పిలుపులు ఉంటాయి వాటిలో. స్త్రీలకు వ్యక్తిత్వం, స్వతంత్ర భావాలు, తమదైన అస్తిత్వం ఉంటాయని భావించేది జనాబాయి. అందుకే తన అభంగులలో చాలా వరకు విఠలుణ్ణి రుక్మిణీ భర్తగా ప్రస్తావించింది. తన భక్తి గేయాల ద్వారా సమానత్వాన్ని ప్రబోధించింది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి.